హాయ్ ఫ్రెండ్స్, ఇది Vivo V50. ఈ రోజు వీడియోలో దీని ఫుల్ రివ్యూ చూద్దాం. ఎప్పుడో పెట్టాల్సింది దీని రివ్యూ, కాకపోతే నేనే Realme P3 అని iPhone 16e అని ఈ వీడియో కొంచెం లేట్ చేశాను. I'm sorry for that, late అయినందుకు సారీ. బట్ లేట్ అయినా కానీ లేటెస్ట్గా అండ్ నాకు వీలైనంతలో ఈ ఫోన్ గురించి best explanation and best clarity ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ బై the way, ఈ ఫోన్ నేను కొన్నాను, మళ్ళీ రివ్యూ అయిపోయిన తర్వాత ఈ ఫోన్ నేను అమ్మేయాలి. మీరు ఎవరైనా ఈ ఫోన్ ఒకవేళ నా దగ్గర నుంచి తీసుకోవాలనుకుంటే పక్కన స్క్రీన్ మీద టెలిగ్రామ్ ఐడి, ఇన్స్టాగ్రామ్ ఐడి కనిపిస్తుంది, అక్కడ మెసేజ్ చేయండి. కాస్ట్ మాట్లాడుకొని ఈ ఫోన్ నేను మీకు ఇచ్చేస్తాను. ఫస్ట్ బాక్స్లో వచ్చే కంటెంట్స్ చూసామంటే బాక్స్లోనే అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. Charger, USB cable, back case కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది ట్రాన్స్పరెంట్ కేసు, ఒక నెల రోజుల్లో ఇది ఎల్లో అయిపోయింది. కాకపోతే కేస్ ప్రొటెక్షన్ బాగుంది. దీనికి నాలుగు సైడ్లో కూడా కొంచెం థిక్గా మంచి ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ రివ్యూలోకి వెళ్ళబోయే ముందు దీనికంటే ముందు మోడల్ Vivo V40కి ఈ Vivo V50కి తేడాలు చూసామంటే అసలు దాదాపు ఏం తేడా ఉండదు. మీకు ప్రాసెసర్ సేమ్ ఉంటుంది, కెమెరా సేమ్ ఉంటాయి, డిజైన్ కూడా ఇంచుమించు చూడడానికి ఒకేలాగా ఉంటుంది. అండ్ ఒక డిపార్ట్మెంట్ మాత్రం దీనిలో ఇంప్రూవ్ చేశారు. ఏంటంటే బ్యాటరీ. పోయినసారి 5500 mAh battery ఉంటే ఈసారి 6000 mAh battery చేశారు. పోయినసారి ఓన్లీ IP68 rating ఉంటే ఈసారి IP68 + 69 rating తీసుకొని వచ్చారు. బట్ డిస్ప్లే డిపార్ట్మెంట్ లో తగ్గించారు. పోయినసారి 1.5K resolution panel ఉంటే ఈసారి ఓన్లీ ఫుల్ HD panel మాత్రమే ఇచ్చారు. సో లాస్ట్ జనరేషన్ తో కంపేర్ చేస్తే డిస్ప్లే తగ్గించి బ్యాటరీ అండ్ IP rating కొంచెం పెంచారు. ఇక్కడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఆల్రెడీ ఒకవేళ Vivo V40 వాడుతూ ఉంటే V50కి అప్గ్రేడ్ అవ్వాల్సిన పనే లేదు. కానీ ఇప్పుడు ఒకవేళ మీరు కొత్తగా కొంటున్నారు, V40 కొనాలా V50 కొనాలా అని డౌట్ మీకు ఉంటే వీడియో లాస్ట్కి ఆ డౌట్ ని కూడా మీకు క్లారిఫై చేస్తాను. అండ్ బిల్డ్ అండ్ డిజైన్ చూసామంటే నా దగ్గర ఉన్నది రోజ్ రెడ్ కలర్, దీంతో పాటు స్టారీ నైట్ అన్న కలర్ ఉంటుంది, అది బ్లూ కలర్, కొంచెం వెనకాల స్టార్స్ లాగా ఉండి మెరుస్తూ ఉంటుంది. అండ్ ఇంకో కలర్ టైటానియం గ్రే కలర్ ఉంటుంది. వీటిలో rose red and starry night ఇవి రెండు కూడా బ్యాక్ సైడ్ గ్లాస్ ప్యానల్ తోటి వస్తాయి. టైటానియం గ్రే వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా మొత్తం ప్లాస్టిక్ ప్యానల్ ఉంటుంది. అండ్ మూడు కలర్స్ లో చుట్టూ ఫ్రేమ్ ప్లాస్టిక్ ఫ్రేమే ఉంటుంది. ఈ రెడ్ కలర్ అయితే మాత్రం చూడడానికి చాలా బాగుంది, నాకు పర్సనల్ గా చాలా నచ్చింది. చూడడానికి ఒక మంచి ప్రీమియం లుక్ లో ఉంటుంది. బట్ ఇన్ హ్యాండ్ ఫీల్ మాత్రం అంత ప్రీమియం ఏమి ఉండదు. వెనకాల గ్లాస్ మీకు ప్రీమియం గానే ఉంటుంది, కానీ చుట్టూ ఉండే ఫ్రేమ్ ప్లాస్టిక్ ఫ్రేమ్ కాబట్టి మీకు మరి అంత ప్రీమియంనెస్ అయితే తెలియదు. అండ్ వెయిట్ వచ్చేసరికి దగ్గర దగ్గరగా 200 గ్రామ్స్ దాకా ఉంటుంది. 200 గ్రామ్స్ అయినా కానీ వెయిట్ డిస్ట్రిబ్యూషన్ బాగుంది. ఫోన్ చాలా స్లిమ్ ఉంది. చేతిలో పట్టుకోవడానికి మీకు మరీ 200 గ్రామ్స్ వెయిట్ ఉన్న ఫోన్ పట్టుకున్న ఫీల్ అయితే ఉండదు. అండ్ డిస్ప్లే చూసామంటే 6.67 inch quad curved AMOLED display తోటి వస్తుంది. ఇది ఫుల్ HD+ resolution మాత్రమే, 1.5K కాదు. ఈ ప్రైస్ లో రెజల్యూషన్ అనేది ఒక కాంప్రమైజ్. 20,000 రూపాయల పైన అన్ని కూడా 1.5K panels provide చేస్తుంటే వీళ్ళు ఇంకా ఫుల్ HD మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఈ డిస్ప్లేని మిగిలిన కాంపిటీషన్ ఉన్న ఫోన్స్ తోటి కంపేర్ చేసుకుంటే ఈ ప్రైస్ లో డిస్ప్లే పరంగా కొంచెం తగ్గుతుంది. కొంచెం డిస్ప్లేలో ఆ షార్ప్నెస్ కానీ ఆ క్రిస్ప్ డీటెయిలింగ్ కానీ అంతగా ఉండదు. బట్ కాంపిటీషన్ తో పాటు కంపేర్ చేయకుండా చూస్తే డిస్ప్లేలో కలర్స్ కానీ డిస్ప్లేలో వ్యూయింగ్ యాంగిల్స్ కానీ మొత్తం కూడా బాగున్నాయి. అండ్ డిస్ప్లేలో బెజల్స్ మీకు చాలా తిన్ ఉంటాయి. ఫోర్ సైడ్స్ కూడా మీకు మంచి యూనిఫామ్ బెజల్స్ ఉంటాయి. స్క్రీన్ టు బాడీ రేషియో బాగుంటుంది. చూడడానికి డిస్ప్లే చూస్తున్నప్పుడు ప్రీమియం ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ ఈ డిస్ప్లే మీకు Widevine L1 certification ఉంటుంది. Amazon Prime Video 1080p క్వాలిటీలో స్ట్రీమ్ చేస్తుంది. అండ్ డిస్ప్లే మీకు HDR video కూడా ప్లే చేస్తుంది. కాకపోతే యూట్యూబ్ లో HDR video play చేస్తున్నప్పుడు HDR video lag అవుతుంది, స్మూత్ గా ప్లే కావట్లేదు. HDR వీడియోలో ఇదో ప్రాబ్లం ఉంది. అండ్ డిస్ప్లే బ్రైట్నెస్ అయితే చాలా బాగుంది. పీక్ సన్లైట్ లో డిస్ప్లే యూస్ చేస్తున్నప్పుడు 2200 నిట్స్ పైనే బ్రైట్నెస్ అయితే వస్తుంది. సన్లైట్ విజిబిలిటీ అయితే అసలు ప్రాబ్లమే లేదు.
అండ్ ఇది క్వాడ్ కర్వ్ డిస్ప్లే కాబట్టి చాలా మంది స్క్రీన్ గార్డ్ల గురించి అడుగుతున్నారు. క్వాడ్ కర్వ్ డిస్ప్లే నేను ఆల్రెడీ Realme P3 Pro కానీ, ఇంతకుముందు Realme 14 Pro Plus కానీ, ఇప్పుడు Vivo V50 కానీ అన్నిటికీ నా దగ్గర ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో అయితే స్క్రీన్ గార్డ్స్ చెక్ చేశాను. వేటికి కూడా పర్ఫెక్ట్ స్క్రీన్ ప్రొటెక్టర్ అయితే నాకు దొరకలేదు. నాలుగు సైడ్లో కూడా కర్వ్ తిరిగి ఉంటుంది కాబట్టి ఆ నాలుగు సైడ్ల కర్వ్ తిరుగుండే ప్రాపర్ స్క్రీన్ ప్రొటెక్టర్ అయితే ఎక్కడ దొరకలేదు. జస్ట్ ఇప్పటికైతే యాజ్ ఆఫ్ నో మీకు బయటకు వెళ్ళి స్క్రీన్ గార్డ్ కోసం వెతుక్కున్నా కానీ మెంబ్రెయిన్ స్క్రీన్ గార్డులు తప్ప పర్ఫెక్ట్ టెంపర్డ్ గ్లాసులు అయితే దొరకట్లేదు. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. అండ్ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే దీనిలో Snapdragon 7 Gen 3 processor ఉంటుంది, LPDDR4X RAM తోటి వస్తుంది, UFS 2.2 storage తోటి వస్తుంది. ఈ ప్రైస్ లో 35,000 రూపాయల ప్రైస్ దగ్గర Snapdragon 7 Gen 3 processor అనేది అంత పవర్ఫుల్ ప్రాసెసర్ అయితే ఏం కాదు. 30,000 రూపాయలు పైకి వెళ్ళిపోతే ఇప్పుడు అంతా కూడా మనకి Snapdragon 8s Gen 3లు, 8 Gen 3లు, Dimensity 9300లు ఇలాంటి మంచి మంచి ప్రాసెసర్స్ కనిపిస్తాయి. ఆ ప్రాసెసర్లతోటి కంపేర్ చేసుకుంటే ఈ ప్రాసెసర్ అసలు నథింగ్ అని చెప్పాలి. ఈ ప్రాసెసర్ 20 నుంచి 25,000 రూపాయలు రావాల్సిన ప్రాసెసర్, దీనికి వీళ్ళు 35,000 రూపాయలు ప్రైస్ పెట్టారు. ఈ ప్రైస్ లో అయితే ప్రాసెసర్ అయితే జస్టిస్ చేయదు. అండ్ ఇక daily day to day processor performance గురించి మాట్లాడుకుంటే ఏం ప్రాబ్లం ఉండదు. ప్రాసెసర్ అయితే మంచి ప్రాసెసరే, డే టు డే టాస్క్ బాగానే హ్యాండిల్ చేస్తుంది. అండ్ BGMI వచ్చేసరికి 60 FPS లో మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్ లో మాత్రమే హ్యాండిల్ చేస్తుంది. స్మూత్ అండ్ ఎక్స్ట్రీమ్ గ్రాఫిక్స్ లో గేమ్ ప్లే అయితే పర్లేదు, స్మూత్ గానే ఉంది. కాకపోతే మరీ మీరు కాంకరర్ లాబీస్, ఏస్ లాబీల్లో లాస్ట్ సర్కిల్లో ఎక్కువ మంది ఎనిమీస్ ఉన్నప్పుడు ఎక్కువ రెండర్ ల్యాక్స్ మీరు నోటీస్ చేయొచ్చు. ప్రాసెసర్ మీరు డైలీ వాడుతున్నప్పుడు బాగానే ఉంటుంది, డైలీ మీరు ఎట్లాంటి ల్యాక్స్ కానీ ఏమి నోటీస్ చేయరు. కాకపోతే ఈ ప్రాసెసర్ ఉన్న ప్రైస్ పాయింట్ తప్పు. ఈ మధ్యకాలంలో మనకి 15,000 రూపాయలు పైన వచ్చే ప్రాసెస్ కూడా అన్ని గేమ్స్ ని అన్ని టాస్క్లు బాగానే హ్యాండిల్ చేస్తుంది. అలా అని చెప్పి 15,000 రూపాయలు ఉన్న ప్రాసెసర్ ని 50,000 రూపాయల దగ్గర కొనలేం కదా. సో అలా ఈ ప్రాసెసర్ కి correct price pool, correct price point వచ్చేసరికి 25,000 రూపాయలు. ఇదే 35,000 రూపాయల దగ్గర మనం ఫ్లాగ్షిప్ ప్రాసెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Snapdragon 8 Gen 3, 8s Gen 3 process లాంటివి వస్తాయి. ఆ ప్రాసెస్ దీంతో కంపేర్ చేస్తే daily day to day task ఇంకా బాగా ఫ్లూయిడ్ గా హ్యాండిల్ చేస్తాయి. ఆ సిస్టమ్ లో వాడుతున్నప్పుడు ఆ స్మూత్నెస్ మీరు డిఫరెన్స్ అయితే నోటీస్ చేయొచ్చు. అండ్ గేమింగ్ లో ఇంకా క్లియర్ డిఫరెన్స్ మీరు నోటీస్ చేస్తారు. అవి 90 FPS, 120 FPS లో కూడా అవలీలంగా హ్యాండిల్ చేసి పడేస్తాయి. బట్ దీనికి మాత్రం ఓన్లీ 60 FPS మాత్రమే ఉంటుంది. సో ఇక్కడ ప్రాసెసర్ డిపార్ట్మెంట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్రాసెసర్ గురించి ఇంత బాగా ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నానంటే 35,000 రూపాయలు ఇది కరెక్ట్ ప్రాసెసర్ కాదు అనగానే కింద ఒకడు వస్తాడు కామెంట్ సెక్షన్ లో, నేను ఆల్రెడీ V50 వాడుతున్నాను, ప్రాసెసర్ తోపు ఉంది, ఎక్సలెంట్ ఉంది, అది ఇది అంటాడు. తోపు ఎక్సలెంట్ గానే ఉంటుంది, ప్రాసెసర్ లో ల్యాక్స్ అట్లాంటివి నోటీస్ చేయరు. కాకపోతే ఈ ప్రైస్ కి దీనికంటే బెటర్ పవర్ఫుల్ ప్రాసెసర్స్ వస్తాయి. ఆ ప్రాసెసర్స్ దీనికంటే కూడా చాలా బెటర్ ప్రాసెస్ అనమాట. అది మీకు క్లియర్ గా అర్థం కావడం కోసం ఇంత బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. అండ్ బ్యాటరీ దీనికి మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. 6000 mAh battery తోటి వస్తుంది. బ్యాటరీ స్క్రీన్ ఆన్ టైం నాకు 9 hours 40 minutes పైన వచ్చింది. అంత స్క్రీన్ టైం వచ్చినప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ 4% మాత్రమే ఉంది. అలా 4% దాకా నేను ఫోన్ తాను ఒక 20% బ్యాటరీ ఉన్నప్పుడు ఎంత స్క్రీన్ ఆన్ టైం వస్తుందో చెప్పంటే మినిమం 8 నుంచి 8.5 hours screen on time వచ్చింది. మీరు ఎంత హెవీ యూజర్ అయినా కానీ ఒక సింగిల్ వర్కింగ్ డే దీన్ని అయితే యూజ్ చేయొచ్చు, no problem at all. And battery full charge కావాలంటే ఒక గంట నుంచి గంట 5 నిమిషాలు టైం పడుతుంది. అండ్ ఫైనల్లీ దీనిలో మెయిన్ టార్గెట్ చేసే పాయింట్ కెమెరాస్ గురించి మాట్లాడుకున్నాం అంటే బ్యాక్ సైడ్ రెండు కెమెరాస్ ఉంటాయి, రెండు కూడా పనికొచ్చే cameras. Primary camera 50 megapixel camera ఉంటుంది. ఇది omni vision sensor, optical image stabilization తోటి వస్తుంది. Secondary camera 50 megapixel ultra wide angle camera ఉంటుంది. ఇది Samsung JN1 sensor. Front camera కూడా 50 మెగాపిక్సెల్ కెమెరా తోటి వస్తుంది, Samsung JN1 sensor తోటి వస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరాలో మీకు మూడు జూమ్ రేంజెస్ ఉంటాయి. వీళ్ళు గ్రూప్ సెల్ఫీ కెమెరా అంటారు. ఫ్రంట్ కెమెరాలో కూడా 0.8x, 1x, 2x option కూడా ఉంటుంది.
ఇక కెమెరా పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుంటే డే లైట్లో 3 కెమెరాస్ మీకు చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. డే లైట్లో 3 కెమెరాస్ నుంచి తీసిన ఇమేజెస్ మీకు చూడడానికి చాలా బాగా కనిపిస్తాయి. మంచి కలర్స్ ఉంటాయి, నియర్ టు న్యాచురల్ కనిపిస్తాయి, కొంచెం లిటిల్ బిట్ వైబ్రెంట్ గా, లిటిల్ బిట్ సాచురేటెడ్ గా మంచి రిచ్ కలర్స్ కనిపిస్తాయి. Even dynamic range, HDR performance కూడా మీకు చాలా బాగుంది. అక్కడ ఆర్చ్ మీరు క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఆ ఆర్చ్ దగ్గర జూమ్ చేసి చూసినప్పుడు షాడో ఏరియాలో కూడా ఇమేజ్ చూడడానికి బ్రైట్ గా కనిపిస్తుంది. అండ్ జూమ్ అవుట్ చేసి చూస్తే చుట్టుపక్కల ఉన్న చెట్లు, ఆకాశం అంతా కూడా క్లియర్ గా కనిపిస్తుంది. డైనమిక్ రేంజ్ చాలా బాగుంది. కాకపోతే డే లైట్ లో ఒక పాయింట్స్ దగ్గర నాకు ఫొటోస్ లో నచ్చలేదు, అదే ఫోటోలో ఉండే డీటెయిల్స్. ఇప్పుడు బ్యాక్ కెమెరా ఫొటోస్ చూడడానికి చాలా బాగుంటాయి, కాకపోతే జూమ్ చేసి చూస్తే మరీ అంత ఎక్కువ డీటెయిల్స్ కనిపించట్లేదు. ఇది జస్ట్ 1x లో తీసిన ఫోటో మాత్రమే. 1x లో తీసిన ఫోటోను కూడా జూమ్ చేసి చూస్తే పెద్ద డీటెయిల్స్ ఏం కనిపించట్లేదు. కొంచెం ముఖం అంతా కూడా సాఫ్ట్ చేసి చూపిస్తుంది. ఇంకా అక్కడ బెటర్ డీటెయిల్స్ ఉండొచ్చు అనిపించింది. ఇప్పుడు ఈ వివో ఆల్గారిథం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే ఫేస్ మీద అంతా కూడా కొంచెం బ్యూటీ యాడ్ చేసేస్తుంది. ఫేస్ అంతా కూడా మీకు చూడడానికి తెల్లగా కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఆ బ్యూటీ యాడ్ చేసింది కాబట్టి ముఖంలో మీకు అంత డీటెయిల్స్ ఉండవు. అదొకటి నాకు కొంచెం ఇంకొంచెం బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. బ్యూటీ యాడ్ చేసినా కానీ జూమ్ చేసి చూసినప్పుడు ముఖం కొంచెం షార్ప్ గా కనిపించుంటే బాగుండేది. అక్కడ హెయిర్ టెక్స్చర్ కానీ స్కిన్ టెక్స్చర్ కానీ అంత ప్రాపర్ గా కనిపించట్లేదు. ఇది ఒక్క విషయంలో డే లైట్ ఫోటోస్ ఇంకా బెటర్ ఉంటే బాగుండు అనిపించింది. ఇక లో లైట్ ఆర్టిఫిషియల్ లైటింగ్ లోకి వెళ్ళిపోయినా కానీ 3 కెమెరాస్ కూడా మీకు చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తాయి. అండ్లో లైట్ లో కూడా జూమ్ చేసి చూస్తే డీటెయిల్స్ కొంచెం సాఫ్ట్ ఉంటాయి. అండ్ ఇక పోర్ట్రేట్ షాట్స్కి వెళ్ళిపోతే బ్యాక్ సైడ్ 3 ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్ షాట్స్ తీయచ్చు, 23mm, 35mm, 50mm. ఇక్కడ 35mm and 50mm వచ్చేసరికి మెయిన్ కెమెరా క్రాప్ ఇన్ అయ్యి డిజిటల్ జూమ్ చేసి పోర్ట్రేట్ షాట్ తీస్తుంది. అండ్ ఫ్రంట్ కెమెరాలో కూడా 0.8x లో, 1x లో, 2x లో పోర్ట్రేట్స్ తీసుకోవచ్చు. ఫస్ట్ ఫ్రంట్ కెమెరా పోర్ట్రేట్స్ చూసామంటే డే లైట్ లైనా లో లైట్ లైనా ఫ్రంట్ కెమెరా చాలా మంచి పోర్ట్రేట్స్ క్యాప్చర్ చేస్తుంది, నో ప్రాబ్లమ్ అంటారు. కాకపోతే నేను చెప్పా కదా ఆ డీటెయిల్స్ మీకు మరి అంత షార్ప్ ఉండవు. అండ్ ఇక బ్యాక్ కెమెరా పోర్ట్రేట్స్కి వెళ్ళిపోయామంటే డే లైట్ లో బ్యాక్ కెమెరా నుంచి 3 ఫోకల్ లెన్స్ లో పోర్ట్రేట్స్ అయితే మీకు చూడడానికి బాగానే కనిపిస్తాయి. కాకపోతే 50mm కానీ 35mm కానీ జూమ్ చేసి చూస్తే మీకు అంత డీటెయిల్స్ ఏం కనిపించట్లేదు. 50mm portrait అయితే మరీ దారుణంగా వస్తుంది. ఇప్పుడు ఒక మనిషి ఫుల్ గా నుంచినప్పుడు ఒక ఫ్రేమ్ మొత్తం 50mm లో క్యాప్చర్ చేయాలంటే మరి ఆ మనిషి ముఖం మొత్తం కొంచెం సాఫ్ట్ వచ్చేస్తుంది. ఓవరాల్ ఇమేజెస్ మీకు చూడడానికి పోర్ట్రేట్ ఇమేజెస్ బాగానే ఉంటున్నాయి, కానీ వివోలో ఉండే ఆ మేకప్ ఎఫెక్ట్ వల్ల మరీ అంత షార్ప్ డీటెయిల్స్ అయితే ఉండవు. అండ్లో లైట్ లో కూడా కొంచెం సఫిషియెంట్ లైటింగ్ ఉంటే పోర్ట్రేట్ షాట్స్ 3 ఫోకల్ లెన్స్ లో చూడడానికి చాలా బాగుంటాయి. అండ్లో లైట్ లో దీనిలో మీకు ఆరా రింగ్ లైట్ ఉంటుంది. పోర్ట్రేట్ షాట్స్ తీసేటప్పుడు ఈ ఆరా రింగ్ లైట్ ని యూస్ చేయండి, కొంచెం బెటర్ ఇమేజెస్ వస్తాయి. ఇక్కడ చూడొచ్చు ఆరా రింగ్ లైట్ ఆఫ్ కి ఆన్ కి డిఫరెన్స్ మీరు చూడొచ్చు. ఆరా రింగ్ లైట్ ఆన్ చేసి తీసిన ఫోటో చూడడానికి చాలా బాగుంది. అండ్ జూమ్ చేసి చూసినా గానీ నార్మల్ పిక్చర్ తోటి కంపేర్ చేస్తే ఆరా రింగ్ లైట్ పిక్చర్ లో బెటర్ డీటెయిల్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా లో లైట్ లో ఉండి మీకు బెటర్ ఫోటోస్ కావాలంటే పోర్ట్రేట్ పిక్చర్స్ అయినా నార్మల్ పిక్చర్స్ అయినా ఖచ్చితంగా ఆరా రింగ్ లైట్ యూస్ చేయండి. అండ్ ఇక వీడియోస్ గురించి మాట్లాడుకుంటే 3 కెమెరాస్ యూస్ చేసి 4K 30 fps లో మీరు వీడియో రికార్డ్ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇది Vivo V50 back camera నుంచి రికార్డ్ చేస్తున్నాను. ఫోన్ నాకు ఒక 2.5 to 3 feet దూరంలో ఉంది. ఒకసారి వాయిస్ క్వాలిటీ చెక్ చేయండి. వివో ఫోన్స్లో, ఐకూ ఫోన్స్లో వోకల్ ఎన్హాన్స్మెంట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ వోకల్ ఎన్హాన్స్మెంట్ ప్రస్తుతం ఆఫ్లో ఉంది. అండ్ ఇప్పుడు వోకల్ ఎన్హాన్స్మెంట్ ఆన్ చేస్తాను. ఆన్ చేసిన దగ్గర నా వాయిస్ ఎలా మారింది అనేది మీరు ఒకసారి గమనించండి. ఆన్ చేయకముందుకి, చేసిన తర్వాతకి ఇప్పుడు కూడా కొంచెం పిల్లలు అరుస్తూనే ఉన్నారు. ఒకసారి మీరు డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు. అండ్ ఇంటర్నల్ మైక్రోఫోన్ క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంది.
ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే వోకల్ ఎన్హాన్స్మెంట్ ఆన్ చేయగానే నా వాయిస్ అంతా కూడా కొంచెం రోబోటిక్గా అయిపోయింది.
ఆన్ చేయకముందుది, చేసిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం పిల్లలు అరుస్తూనే ఉన్నారు. ఒకసారి మీరు డిఫరెన్స్ నోటీస్ చేయొచ్చు.
ఆ నాయిస్ కూడా పెద్దగా ఏం క్యాన్సిల్ చేయలేదు.
అండ్ ఇంటర్నల్ మైక్రోఫోన్.
ఫ్రంట్ కెమెరా వీడియో డైలైట్లో మీకు చూడడానికి చాలా బాగా కనిపించింది. అండ్ వీడియోలో మంచి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. కాకపోతే ఫ్రంట్ కెమెరాలో మైనస్ పాయింట్ ఏంటంటే స్టెబిలైజేషన్ లేదు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, వీడియో అంతా కూడా కొంచెం షేక్ అయిపోతూ ఉంటుంది. ఫ్రంట్ కెమెరాలో స్టెబిలైజేషన్ ఇచ్చుంటే చాలా బాగుంది అనిపించింది. అండ్లో లైటింగ్ షిఫ్ట్ అయినా కానీ ఫ్రంట్ కెమెరా మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. And back side primary camera daylight లో మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది, స్టెబిలైజేషన్ కూడా బాగుంది. అండ్ వీడియోలో మంచి డీటెయిల్స్ కూడా ఉన్నాయి. లో లైట్కి వెళ్ళిపోయినా కానీ సఫిషియెంట్ లైటింగ్ కండిషన్ ఉంటే మంచి వీడియో క్యాప్చర్ చేస్తుంది. వీడియో మీకు బ్రైట్ వస్తుంది. అండ్ వీడియో కూడా చూడడానికి చాలా బాగా కనిపించింది. అల్ట్రా వైడ్ యాంగిల్ కెమెరా కూడా డే లైట్ లైనా లో లైట్ లైనా మంచి వీడియోని క్యాప్చర్ చేస్తుంది. కాకపోతే లో లైటింగ్ షిఫ్ట్ అయితే కొంచెం లిటిల్ బిట్ నాయిస్ మీరు క్యాప్చర్ చేయొచ్చు. బట్ ఓవరాల్ వీడియో కూడా చూడడానికి అయితే బాగానే ఉంది. అండ్ ఈ ఫోన్ లో పోర్ట్రేట్ వీడియో కూడా రికార్డ్ చేయొచ్చు. పోర్ట్రేట్ వీడియో మీకు సినిమాటిక్ ఫ్రేమ్ లో రికార్డ్ చేయొచ్చు, 21:9 ఫ్రేమ్ లో రికార్డ్ చేయొచ్చు. వైడ్ ఫ్రేమ్ వస్తుంది, పైన కింద కూడా బ్లాక్ బార్స్ వస్తాయి. ఫ్రంట్ కెమెరాని బ్యాక్ కెమెరాని రెండింటిని యూస్ చేసి సినిమాటిక్ వీడియో రికార్డ్ చేయొచ్చు. అండ్ నార్మల్ ఆస్పెక్ట్ రేషియోలో కూడా సినిమాటిక్ వీడియో రికార్డ్ చేయొచ్చు. డే లైట్ లో front camera and back side camera రెండు సినిమాటిక్ వీడియో అంటున్నా, పోర్ట్రేట్ వీడియో రెండు బాగానే క్యాప్చర్ చేస్తాయి. లో లైట్కి వెళ్ళిపోతే బ్యాక్ కెమెరా మీకు చూడడానికి బాగానే ఉంటుంది, కానీ ఫ్రంట్ కెమెరా కొంచెం మీకు ఎక్కువ సాఫ్ట్ అయిపోయింది. అండ్ గుర్తుపెట్టుకోండి, ఈ పోర్ట్రేట్ వీడియో అంతా కూడా జస్ట్ 1080p 30 fps లో మాత్రమే రికార్డ్ అవుతుంది. అండ్ ఇంకోటి, ఈ పోర్ట్రేట్ వీడియో రికార్డ్ చేసుకునేటప్పుడు మీరు ఫోకస్ షిఫ్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు మనుషులు ఉన్నారనుకోండి, వెనకాల ఒక మనిషి ఉన్నాడు, ముందు ఒక మనిషి ఉన్నాడు, ఇద్దరి మీదకి ఎవరి మీదకి కావాలంటే వాళ్ళ మీదకి మీరు టచ్ చేసి ఫోకస్ షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ కెమెరాలో వర్క్ అవుతుంది అండ్ బ్యాక్ కెమెరాలో కూడా వర్క్ అవుతుంది. దీని ఫ్రంట్ కెమెరాకి ప్లస్ పాయింట్ ఇదే అని చెప్పాలి. వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఆటో ఫోకస్ ఉంటుంది. మీరు నార్మల్గా వీడియో రికార్డ్ చేస్తూ ఫోన్ ఇలా దగ్గర తెచ్చుకున్నా కానీ ఆటోమేటిక్గా బ్యాక్ కెమెరా ఫోకస్ అయినట్టు ఫ్రంట్ కెమెరా కూడా ఆటో ఫోకస్ అయింది. ఫ్రంట్ కెమెరా ఎక్కువ యూస్ చేసే వాళ్ళకి ఈ వీడియో ఫీచర్స్ అయితే చాలా బాగా నచ్చుతాయి. ఓవరాల్గా ఇంకా కెమెరా పరంగా దీనికి ఒక రేటింగ్ ఇవ్వమంటే 9 out of 10 ఇవ్వచ్చు. ఆ 9 out of 10 కూడా ఎందుకంటే ఒకటి నేను చెప్పాను, బ్యూటీ ఎక్కువ యాడ్ చేస్తుంది, డీటెయిల్స్ అంత బెటర్గా క్యాప్చర్ చేయట్లేదు. అండ్ ఇంకోటి డే లైట్లో పర్టికులర్గా 50 mm పోర్ట్రేట్స్లో అసలు ఎక్కువ డీటెయిల్స్ ఉండట్లేదు. సో ఇలా కెమెరాలో కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. బట్ ఆ ఇష్యూస్ అన్ని ఉన్నా కూడా 30,000 నుంచి 35,000 రూపీస్ మధ్యలో అన్నిటిలోకి కొంచెం బెటర్ కెమెరా ఉండే ఫోన్ అయితే ఇదనే చెప్పాలి. ఫ్రంట్ కెమెరా కానీ బ్యాక్ కెమెరా కానీ అన్ని కెమెరాస్ అన్నిటి పరంగా టిక్ చేసేది అయితే ఇది ఒకటే ఉంటుంది. కెమెరా కోసం ఆ ప్రైస్ లో ఖచ్చితంగా ఫోన్ కావాలనుకున్న వాళ్ళకి దీనికంటే బెటర్ ఆప్షన్ మాక్సిమం దొరకపోవచ్చు. అండ్ ఇక సాఫ్ట్వేర్ యూఐ గురించి మాట్లాడుకుంటే అవుట్ ఆఫ్ బాక్స్ ఇది మీకు ఆండ్రాయిడ్ 15 తోడు వస్తుంది, ఫన్టచ్ OS 15 తోడు వస్తుంది. 3 + 4 years updates వీళ్ళు గ్యారంటీ చేస్తున్నారు. అండ్ యూఐ కస్టమ్ యూఐ కాబట్టి దీనిలో మీకు కావాల్సిన ఫీచర్స్ అన్ని ఉంటాయి. యాప్ లాక్ కానీ డ్యూయల్ యాప్స్ కానీ ఇలాంటి ఫీచర్స్ అన్ని ఉంటాయి. కాకపోతే బై డిఫాల్ట్ కొంచెం మీకు బ్లోట్వేర్ తోడు వస్తుంది. ఆ బ్లోట్వేర్ అంతా కూడా మీరు అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ కాల్స్ సిగ్నల్స్ గురించి మాట్లాడుకుంటే కాల్ క్వాలిటీ సిగ్నల్ డెఫినెట్ చాలా బాగుంది. ఎక్కడ కూడా కాల్ డ్రాప్ అవటం, కాల్ జంప్ అవటం ఇలాంటి ఇష్యూస్ నేను నోటీస్ చేయలేదు. అండ్ కాలర్ యూఐ కూడా ఇది మీకు వివో డైలర్ తోటి వస్తుంది. ఒకవేళ మీరు కాల్ రికార్డ్ చేసినా కానీ అవతల వాళ్ళకి కాల్ రికార్డ్ చేసినట్టు వినిపించదు. అండ్ దీనిలో స్టీరియో స్పీకర్స్ ఉంటాయి, డాల్బీ అట్మాస్ ఉండదు. స్టీరియో స్పీకర్స్ సపరేషన్ అయితే అంత బాగాలేదు. కింద స్పీకర్ నుంచి 70% వాల్యూమ్ వస్తుంటే పైన ఇయర్ పీస్ నుంచి 30% మాత్రమే ఉంది. స్టీరియో సపరేషన్ అంత బాగాలేదు. And overall stereo speakers quality కూడా ఆ ప్రైస్కి ఇంకా బెటర్ ఉండొచ్చు అనిపించింది.
ఈ ఫోన్లో స్టీరియో స్పీకర్స్ క్వాలిటీ ఎలా ఉందంటే ఒక 20 నుంచి 25 వేల రూపాయల ఫోన్లో ఏ రకమైన క్వాలిటీ మనం ఎక్స్పెక్ట్ చేస్తామో అదే రకమైన క్వాలిటీ ఉంది. 35,000 రూపీస్ క్వాలిటీ అన్నట్టయితే లేదు. And security purpose in display finger print ఉంటుంది. ఇది మీకు ఫాస్ట్ అండ్ యాక్యురేట్ ఉంది, no problem at all. And only 2 SIM కార్డులు మాత్రమే పెట్టుకోగలరు, మెమరీ కార్డ్ పెట్టుకోలేరు. USB port వచ్చేసరికి 2.0 పోర్ట్ తోటి వస్తుంది. 2.0 పోర్ట్ కాబట్టి డిస్ప్లే క్యాప్చర్ కార్డ్కి కనెక్ట్ చేసి బయటకి ఇవ్వడం ఇలాంటి టాస్క్లు మీరు చేయలేరు. అండ్ స్టోరేజ్ ట్రాన్స్ఫర్ స్పీడ్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది, ఎందుకంటే 2.0 పోర్ట్ దాంతోపాటు UFS 2.2 storage కాబట్టి ఒక 1 GB file మీరు ట్రాన్స్ఫర్ చేయాలన్నా కానీ 5 minutes లేదంటే అంతకంటే ఎక్కువ టైం తీసుకునేది. అండ్ దీనిలో NFC ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ట్యాప్ టు పే చేయాలంటే దీనిలో వర్క్ కాదు. అండ్ IR blaster కూడా ఉండదు దీనికి. ఇది ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్ ఈ ఫోన్లో ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ అయితే. అండ్ ఈ ఫోన్ కొనొచ్చా అంటే ఈ ఫోన్ ప్రజెంట్ ప్రైస్ బేస్ మోడల్ది 35,000 రూపాయలు ఉంది. 35,000 రూపాయలకి అసలు దీనిలో కాంప్రమైజ్ ఏమున్నాయి? ఫస్ట్ NFC ఉండదు, IR blaster తీసి పక్కన పెట్టండి. అది కాకుండా కాంప్రమైజెస్ ఫస్ట్ డిస్ప్లేలో నోటీస్ చేస్తారు, ఫుల్ HD display మాత్రమే. అండ్ ఇంకోటి ప్రాసెసర్, ఆ ప్రైస్కి కాస్ట్ కటింగ్ అని చెప్పాలి. ఇంకా చాలా బెటర్ ప్రాసెస్ ఆ ప్రైస్కి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్ కెమెరా డిపార్ట్మెంట్ కూడా నేను కాంప్రమైజే చెప్తా, ఎందుకంటే కెమెరాలో వీళ్ళు ప్రైమరీ కెమెరా సోనీ సెన్సార్ వాడలేదు, ఆమ్ని విజన్ సెన్సార్ మాత్రమే వాడారు. ఆమ్ని విజన్ సెన్సార్ కొంచెం మీకు తక్కువ ప్రైస్కి వచ్చేస్తుంది, సోనీ సెన్సార్ అంత ఎక్స్పెన్సివ్ అయితే ఉండవు. సో కెమెరాస్ అయితే బాగానే ఉన్నాయి, బాగాలేదు అని చెప్పట్లేదు. కాకపోతే ప్రైమరీ కెమెరా సోనీ కాకుండా ఆమ్ని విజన్ ఇచ్చారు కాబట్టి అక్కడ కూడా వీళ్ళకి ఒక కాస్ట్ కటింగ్ ఉంది. సో ఇన్ని కాస్ట్ కటింగ్స్ చేశారు కాబట్టి 35,000 రూపాయలకి అయితే ఇది వర్త్ కాదు. కెమెరా ఓన్లీ కెమెరా పరంగా చూసుకుంటే 35,000 రూపాయలకి ఏమన్నా ఇది బెస్ట్ కెమెరా ఫోన్ అవుతుందేమో కానీ మిగిలిన స్పెసిఫికేషన్స్ అన్ని చూసుకుంటే 35,000 రూపాయలు పెట్టదగ్గ ఫోన్ అయితే కాదు. ఈ ఫోన్ కి కరెక్ట్ ప్రైస్ నన్ను అడిగితే 30,000 రూపాయలు. సో ఎవరన్నా ఈ ఫోన్ ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే 35,000 రూపాయలకి కాకుండా 30,000 రూపాయలకి తీసుకోండి. అండ్ ఆ 30,000 రూపాయలకి కూడా డిస్ప్లే స్టిల్ అక్కడ కాంప్రమైజ్, బట్ డిస్ప్లే ఒకటే తప్పించి ప్రాసెసర్ కానీ కెమెరాస్ కానీ మిగిలిన ఆస్పెక్ట్స్ అన్ని కూడా 30,000 రూపాయలకి అయితే ఓకే. అక్కడ కూడా ఫుల్ వాల్యూ ఫర్ మనీ అయితే కాదు, okay ish value for money అని చెప్పాలి. అండ్ ఇప్పుడు మీరు అడగొచ్చు Vivo V40 తీసుకోవాలా V50 తీసుకోవాలని. ఇప్పుడు V50 latest phone కాబట్టి V40 price మీకు కొంచెం తగ్గుతుంది. ఒకవేళ V40 కానీ మీకు ఒక 28,000, 29,000 లేదా 30,000కి వచ్చినా కానీ V50 కంటే కూడా V40నే కన్సిడర్ చేయండి. ఇంకా V40లో దీనికంటే బెటర్ డిస్ప్లే ఉంటుంది, కెమెరాస్ ప్రాసెసర్ కూడా సేమ్ ఉండేది కాబట్టి తక్కువ ప్రైస్కి వస్తే అదే తీసుకోండి. లేదు అలా కాదు రెండు సేమ్ ప్రైస్కి వస్తున్నాయి, అది 30,000కి వస్తుంది ఇది 30,000కి వస్తుంది అంటే డిస్ప్లే మీకు ఇంపార్టెంట్ అనుకుంటే V40 తీసుకోండి, బ్యాటరీ మీకు ఇంపార్టెంట్ అనుకుంటే V50 తీసుకోండి. అండ్ ఒకవేళ మీరు ఆన్లైన్ బయర్స్ అయితే ఇదే 35,000 రూపాయలకి దీనికంటే చాలా బెటర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈవెన్ చెప్పాలంటే 30,000 రూపీస్ లోపు కూడా ఓవరాల్ దీనికంటే బెటర్ ప్యాకేజీలు మనకి చాలా బాగా కనిపిస్తాయి. లైక్ ఫ్యూచర్లో రాబోయే iQOO Neo 10R కానీ, అండ్ ఇప్పుడు Realme GT6 అది మనకి 8 Gen 3 processor తోటి ఫ్లాగ్షిప్ LTPO panel తోటి ప్రజెంట్ 30,000 రూపాయలకే వస్తుంది. అండ్ 35,000 రూపాయలకి లాస్ట్ జనరేషన్ లో లాంచ్ అయిన iQOO Neo 9 Pro కూడా దీనికంటే బెటర్ స్పెసిఫికేషన్స్ తోటి వస్తుంది. అండ్ అది better value for money phone. So మీరు ఒకవేళ ఆన్లైన్ బయర్స్ అనుకుంటే దీనికంటే చాలా బెటర్ ప్యాకేజెస్ మీకు ఆన్లైన్ లో దొరుకుతాయి. లేదు అలా కాదు చాలా మంది ఆఫ్లైన్ కి కూడా బెస్ట్ ఫోన్స్ చెప్పమన్నారు. ఒకవేళ మీరు ఆఫ్లైన్ స్టోర్స్కి వెళ్ళి లైక్ బజాజ్ కార్డ్ EMI కానీ ఏదైనా పెట్టి, లేదంటే ఆఫ్లైన్లో అర్జెంట్గా వెళ్ళి ఫోన్ తీసుకోవాలనుకుంటే 35,000 రూపాయలు ఆఫ్లైన్లో దీనికంటే బెటర్ ఫోన్ అయితే మీకు దొరకదు. ఒకవేళ దొరికితే ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా ఈ iQOO Neo 10R కానీ, Neo 9 Pro కానీ, లేదంటే Realme GT6 కానీ ఇలాంటి ఫోన్స్ అడగరని ట్రై చేయండి. కాకపోతే మాక్సిమం ఆ ఫోన్స్ అయితే మీకు ఆఫ్లైన్లో ఉండవు. ఆఫ్లైన్లో అవి లేకపోతే ఇది ఒక్కటి తప్పించి మీకు మంచి చాయిస్ అయితే వేరేది ఉండదు. బట్ ఆన్లైన్ మార్కెట్ ప్రకారంగా చూసుకుంటే దీని కరెక్ట్ ప్రైస్ 30,000 రూపాయలు. అండ్ అదే 30,000 రూపాయలకి దీనికంటే బెటర్ స్పెసిఫికేషన్స్ తోటి బెటర్ ప్రాసెసర్ తోటి వచ్చే ఫోన్స్ అయితే చాలా ఉంటాయి. ఓకే, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఎంత కొంత యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఇప్పటివరకు వీడియోని చూసి ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇట్లాంటి మరెన్నో మొబైల్ రివ్యూస్, మరెన్నో అన్బయాస్డ్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. 1,05,000 సబ్స్క్రైబర్స్ దాటాం. ఇంకా తొందరగా మనం 1,10,000 సబ్స్క్రైబర్స్ రీచ్ కావాలి. అలా అలా సబ్స్క్రైబర్ బేస్, వ్యూవర్ బేస్ పెరిగే కొద్దీ ఇంకా the best content మార్కెట్లో లాంచ్ అయ్యే ప్రతి మొబైల్ కూడా కొని అన్బయాస్డ్ రివ్యూ మీకు the best ఇవ్వడానికి నేను నా బెస్ట్ ట్రై చేస్తాను. సో సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.